Welcome to our channel. జుట్టు పొడవుగా ఒత్తుగా పెరగాలంటే ఇలా చేసి చూడండి, చాలా పొడవుగా పెరుగుతుంది. అన్నీ మనకు తెలిసినవే, ఇంటి దగ్గర ఉండేవే. వాటితో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చూసారు కదా, ఇవి మెంతులు ఇంకా ఉసిరికాయలు. పెద్ద ఉసిరి ఉంటుంది కదా, ఆ ఉసిరికాయలు రాత్రి నీళ్ళలో నానబెట్టేశాను. ఆ వాటర్ వంపేసి పక్కన పెట్టాను. ఈ పేస్ట్ చేసుకునేటప్పుడు యూజ్ అవుతుంది. అలాగే అలోవెరా, ఇది తులసి, తులసి బ్లాక్, ఇంకా మామూలు నార్మల్ తులసి, కరివేపాకు, ఇంకా ఇది మరువం, దవనం అంటారు, మరువం అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. అలాగే వేపాకు, ఇది మందార ఆకు, మందార పువ్వులు, ఇంకా ఉల్లిపాయ. ఇవన్నీ కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ అలోవెరా గుజ్జు అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది మనం మెంతులు ఇంకా ఉసిరికాయలు వాటర్లో నానబెట్టాం కదా, నైట్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ పెట్టుకోవాలనుకుంటే ఆ నానబెట్టిన వాటర్ తీసి పక్కన పెట్టాను. వాటితో ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. కావాలంటే కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకొని చేసుకోవచ్చు ఆ వాటర్ సాలకపోతే. ఇంకా అవిసె గింజలు, ఇంకా కొద్దిగా అల్లం ముక్క కూడా తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా అవిసె గింజలు. దీన్ని వాటర్లో వేసి మరిగించి జల్లగా తీసుకోవాలి. ఈ అల్లం ముక్క మాత్రం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తాము. అన్నిటితో పాటే ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ వేసుకోవాలి. అవిసె గింజలు తీసుకున్నాను కదా, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి ఈ వాటర్లో వేసి మరిగించుకోవాలి. ఇది జల్లాగా అవుతుందన్నమాట. అప్పటి వరకు మరిగించుకోవాలి. ఇవి చూస్తారు కదా, ఇవి మెంతులు ఇంకా ఉసిరికాయలు నానబెట్టిన వాటర్ ఇది. ఇది అలోవెరా తీసి పక్కన పెట్టుకున్న అలోవెరా గుజ్జు. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇది ఉడికిందో లేదో చూస్తున్నాను, కొద్దిగా ఇంకా జల్లాగా అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే వడకట్టుకోవాలి. కొద్దిగా మనం అలాగే చల్లారనిచ్చామనుకోండి, జల్లగా అయ్యి కిందకి దిగదు జాలీలో నుండి. వేడిగా ఉన్నప్పుడు వాటర్ లాగా ఉంటుంది. మనం వెంటనే వడపోసేసుకోవాలి. ఈ అవిసె గింజలు ఉన్నాయి కదా వడగట్టిని, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇది జెల్లాగా అవుతుంది కొద్దిసేపటికి. మనం ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దీన్ని కూడా జాలీలో వేసుకుని ఇలా వడగట్టుకోవాలి. లేకపోతే మనం తలస్నానం చేసినప్పుడు ఎండిన తర్వాత పొట్టులాగా ఉంటుంది తలపైన. ఇలా వడగట్టుకోకపోతే పర్లేదు అనుకుంటే అలా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. లేదా అలా వద్దనుకుంటే ఇలా జాలీలో వేసుకుని ఇలా పేస్ట్ కిందకి ఇలా అనుకుంటే మెత్తని పేస్ట్ కిందకి దిగుతుంది. పైన ఉన్నది మరలా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ లాగా చేసుకుని దానిలో సారమంతా వచ్చే వరకు అలా చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఇలా నీట్గా చేసేసుకోవడమే దానిలో సారమంతా వచ్చే వరకు. దీన్ని తలస్నానం చేసిన తల మీద పెట్టుకుంటే వాటర్ నార్మల్ వాటర్తో కడిగేసుకోవటం, షాంపూ పెట్టుకోకుండా వాటర్తో మంచిగా కడిగేసేసి అది ఆరిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకుని తర్వాత రోజు తలస్నానం చేసుకోవచ్చు, షాంపూ పెట్టుకోవచ్చు. అదే ఆయిల్ పెట్టిన తల మీద అయితే షాంపూ పెట్టుకోవచ్చు. ఇది ఎంతసేపు అంటే ఒక అరగంట నుండి గంట సేపు మధ్యలో అలా ఉంచుకోవచ్చు.
అన్నీ అంటారు
ఇది మనకి వీలు కుదిరినప్పుడు వారం రోజులకి 10 రోజులకి ఒకసారి అలా మనకి టైం ఉన్నప్పుడు పెట్టుకుంటే చాలా మంచిది.
చేయి.
జుట్టు పెరిగిన వాళ్ళు బాగా పెరుగుతుంది జుట్టు, పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది, ఇంకా నల్లగా కూడా అవుతుంది ఉసిరికాయలు అవన్నీ వేయడం వల్ల. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్నప్పుడు మా పాపకి ఇలాగే పెట్టేదాన్ని, జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా పెరిగింది. ఈ మధ్యన ఆపేసాను, మధ్యలో మొత్తం ఊడిపోతుంది అనమాట. మరలా ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇది పెట్టుకుంటే మంచిగా జుట్టు బాగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట, నల్లగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. ఈ సమస్య, జుట్టు రాలే సమస్య అందరికీ ఉంది కదా ఈ రోజుల్లో. వీలుండే వాళ్ళు అన్నీ ఇవే వేసుకోవాలని కాదు, మన దగ్గర ఏముంటే అవి అలా పెట్టుకోవచ్చు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.